ఎన్నికల నోటిఫికేషన్ వెలువడకముందే నంద్యాలలో టీడీపీ ఓ అడుగు ముందుకేసి ప్రచార సమావేశాలు ఏర్పాటు చేస్తున్నారు. ముఖ్యంగా టీడీపీ అభ్యర్థిగా ఉన్నటువంటి బ్రహ్మానందరెడ్డి నియోజకవర్గంలో అందరికీ తెలియాలి అనే ఉద్దేశంతో క్షేత్రస్థాయిలో నాయకులతో కలిసి నియోజకవర్గంలో పలు ప్రాంతాల్లో పర్యటనలు చేస్తున్నారు తెలుగు తమ్ముళ్లు. ఇటువంటి సమయంలో అధికార పార్టీ నాయకులకు ఓ అనుకోని షాక్ తగిలింది. ఓ అవ్వను తెలుగుదేశానికి ఓటు వేయాలి అని అడిగారు బ్రహ్మానందరెడ్డితో సహా తెలుగు తమ్ముళ్లు. దీంతో ఒక్కసారిగా అవ్వ అక్కడ కర్ర తీసుకుని దగ్గరకు నడుచుకుంటూ వచ్చి, మాకు ఏం చేశారని మీకు ఓటు వేయాలి, ముసలిది ఎలా బతుకుతుంది అనే కనికరం కూడా లేదు, మీకు ఓటు వేసి ఎవరికి ప్రయోజనం అంటూ మండిపడింది. దీంతో అక్కడ తెలుగు తమ్ముళ్ళు షాక్ అయ్యారు. పెన్షన్ రేషన్ తీసుకుంటున్నావు కదా అంటే నువ్వు వచ్చి ఇస్తున్నావా నెల నెల అంటూ వారిపై తిరగబడింది. ఇరవై సార్లు మీ చుట్టూ తిరిగి రేషన్ ఇవ్వలేదు, పెన్షన్ రాలేదు, ముసలిది కదా ఇన్నిసార్లు వస్తుంది కదా అని జాలి కూడా లేదు అంటూ అవ్వ తిరగబడింది. దీంతో పక్కనే ఉన్న మహిళ కూడా ఎన్నిసార్లు ఆధార్ నెంబర్ తీసుకున్నారు, ముసలిది అని కూడా లేకుండా ఎటువంటి పథకం ఆమెకు చెందడం లేదు అంటూ ఆ మహిళ తిరగబడింది. దీంతో స్థానిక నేతలు మీరు సరిగ్గా పత్రాలు ఇచ్చి ఉండరు అనడంతో అక్కడ మహిళలు విరుచుకుపడ్డారు. మీకు న్యాయం చేస్తామంటూ అధినేత మాట్లాడే మాటలే వాళ్లు మాట్లాడి అక్కడ నుంచి వెళ్లిపోయారు తెలుగు తమ్ముళ్ళు. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం మా జనహితం టీవీని సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి.